This is Vijay Kumar V I P I Talks. విద్యా సంస్థలు, సామాజిక సమస్యలు మాట్లాడుకుంటా ఉన్నాం. అట్లాగే మీరు గనక మొదటిసారి నా విఐపిఐ టాక్స్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విద్యా సంస్థలకు వస్తే విద్యా సంస్థల సమస్యలు కావచ్చు, అట్లాగే విద్యార్థుల సమస్యలు కావచ్చు, నిజం చెప్పాలంటే ప్రభుత్వ అధికారుల కంటే ఎక్కువ పోరాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించేది విద్యార్థి నాయకులే. అందుకని విద్యార్థి నాయకులు అంటే నాకు చాలా గౌరవం ఉంటుంది, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. ముఖ్యంగా అందరికీ తెలిసిన విషయమే, స్కాలర్షిప్స్కి సంబంధించి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, అట్లాగే బెస్ట్ అవైలబిలిటీ స్కూల్ సంబంధించిన స్కాలర్షిప్స్ కావచ్చు, ఇలా పెండింగ్లో ఉన్న వాటి గురించి గత రెండు మూడు నెలల నుంచి వీళ్ళు ధర్నాలు, నిరసనలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రేపు ముప్పై తారీఖున ఎస్ఎఫ్ఐ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఒక పిలుపిచ్చారు. మరి ఈ రియంబర్స్మెంట్ సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే రిలీజ్ చేయాలా, లేని పక్షం లోపల మరి మేము ఇంకా మిగతా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఎస్ఎఫ్ఐ రాష్ట్ర శాఖ రజనీకాంత్ డిమాండ్ చేస్తా ఉన్నాడు. అట్లాగే ఇంకా మిగతా జిల్లాలోని నాయకులు, ఉమ్మడి జిల్లా నాయకులు కూడా రేపు బంద్ అయితే ప్రకటించారు. రేపు బంద్ పిలిపించారు విద్యా సంస్థలకి. ఈ బంద్ పిలుపుకు అందరూ సహకరించాలి, ముఖ్యంగా యాజమాన్యాలు సహకరించాలి. ఎందుకంటే యాజమాన్యాల కోసం పోరాడుతున్నాం, విద్యార్థుల కోసం పోరాడుతున్నాం. కొంతమంది విద్యా సంస్థలు అనుకుంటూ ఉంటారు, మేము ఎందుకు సెలవు ఇవ్వాలి, ఒక్కరోజు అనవసరంగా విద్యార్థుల జీవితం నాశనం అవుతుంది. మీరు ఒక్కరోజు కోసం చూసుకోవద్దు. మరి కొన్ని వేల మంది విద్యార్థులు, కొన్ని వేల మంది విద్యార్థులు, లక్షలు అన్న కూడా తప్పలేదు, అంతమంది విద్యార్థులు, పేద విద్యార్థులు, మరి వారి కోసం వాళ్ళకి స్కాలర్షిప్ ఇవ్వాలని, రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పేసి వారి కోసం కొట్లాడుతున్నారు. కాబట్టి యాజమాన్యాలు తప్పకుండా విద్యార్థి సంఘాలకి సహకరించాల్సిన అవసరం ఉంటుంది. నేను ఇక్కడ ఏం డిమాండ్ చేయట్లేదు, మీరు సహకరిస్తే ఆ నిరసన అనేది ప్రభుత్వానికి చేరి మరి రియంబర్స్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి యాజమాన్యాలు సహకరించాలని చెప్పేసి మరి రాష్ట్ర నాయకులు రజనీకాంత్ చెప్తా ఉన్నారు ఎస్ఎఫ్ఐ. అట్లాగే మనం ఇప్పుడు మంచిర్యాల జిల్లాకు సంబంధించి జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ ఎస్ఎఫ్ఐ, మరి అతనితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అవునా, మనం శ్రీకాంత్ ఫోన్ చేస్తున్నాము, ఎస్ఎఫ్ఐ మరి జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్. నమస్తే,
నమస్తే,
నేను విజయ్ కుమార్ నార్మల విఐపి టాక్స్ నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి.
మరి మీ రేపు ముప్పై తారీఖున ఎస్ఎఫ్ఐ బంద్ ఇచ్చినట్టుగా ఉంది రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ సంబంధించి. మరి గత రెండు మూడు నెలల నుంచి మీరు పోరాడుతూ ఉన్నారు, మరి అది ఏం సమస్య పరిష్కారం రాలేదా?
అవును, కాలేదండి, రెండు మూడు సంవత్సరాల నుంచి కాదు, ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మీద ఎస్ఎఫ్ఐ అలుపెరగని పోరాటాలు నిర్వహిస్తూనే ఉంది.
ఓకే.
అయినప్పటికీ ఇప్పటికి ప్రస్తుతానికి ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పైగా పెండింగ్ లోనే ఉన్నాయి. దానివల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు ప్రైవేట్ కాలేజీలలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పథకం మీద జాయిన్ అయిన వాళ్ళు చదువులు పూర్తి అయిపోయినా కూడా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాక కాలేజీల నుంచి సర్టిఫికెట్లు తీసుకొని పై చదువులు చదువుకోలేక రాష్ట్రంలో కొన్ని వేల మంది ఇబ్బంది పడుతున్నారు.
అయితే ప్రైవేట్ యాజమాన్యాలు మాకు స్కాలర్షిప్ రాలేదు కాబట్టి మీరు డబ్బులు కట్టి సర్టిఫికేట్ తీసుకొని అంటున్నారా?
అవునవును, అట్లా కొన్ని వేల మంది విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఫీజులు కడితేనే మీకు సర్టిఫికెట్లు ఇస్తామనే విధంగా కూడా కాలేజీలు ఇబ్బందులు పెడుతున్నాయి. ఆ విధంగా అనేక మంది పేద విద్యార్థులు సర్టిఫికెట్లు తీసుకోలేక పై చదువులు చదువుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. దానికోసమనే ఎస్ఎఫ్ఐ బంద్ని పిలుపునివ్వడం జరిగింది. అయితే అదే విధంగా ఆ మొన్న దసరాలో ప్రైవేట్ యాజమాన్యాలు బంద్ పెట్టడం జరిగింది కళాశాలలు.
ఇది
అప్పుడు ప్రభుత్వం వాళ్ళని పిలిచి ఇచ్చిన హామీ ఏంటంటే దసరా సెలవులలో మూడు వందల కోట్లు, ప్లస్ దీపావళి సెలవులలో మూడు వందల కోట్లు, ఈ నవంబర్ డిసెంబర్ లో ఒక ఆరు వందల కోట్లు, మొత్తం పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేస్తామని హామీ ఇస్తే ఆ హామీ మేరకు వాళ్ళు వాళ్ళ బంద్ని విరమించుకున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఒక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఇచ్చిన హామీ కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చుకోలేదు. దీనివల్ల విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన రూపకంగా ఈ రోజు ఎస్ఎఫ్ఐ రేపు ముప్పైవ తేదీన
ఇప్పుడు శ్రీకాంత్ ఒక మాట, ఇప్పుడు ఇది ఇది ఓన్లీ మంచిర్యాల జిల్లాకు సంబంధించి రాష్ట్రం మొత్తం బంద్ పిలిపించిందా?
ఓకే, ఇది తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్.
నేను రజనీకాంత్తో మాట్లాడే ప్రయత్నం చేసిన, బిజీ ఉన్నట్టున్నాడు, అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయితే మీరు ఎస్ఎఫ్ఐ అనేది రాష్ట్రం మొత్తం రా మీరు బంద్ పిలిపించింది విద్యా సంస్థలు. మరి విద్యా సంస్థల యజమానులు మీకు రేపు సహకరిస్తున్నారా?
ఖచ్చితంగా సహకరిస్తున్నారు. వాళ్ళ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కూడా వాళ్ళకు మెసేజ్ల రూపకంలో వాట్సాప్ లో పంపించారు అనే విషయం ఆ కొన్ని యాజమాన్యాల ద్వారా మాకు తెలిసింది. వాళ్ళ ఆ సంఘాలు కూడా పూర్తి మద్దతును ఎస్ఎఫ్ఐ ఏదైతే విద్యార్థుల కోసం ఫైట్ చేస్తుందో దానికి మనం సంపూర్ణ మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని కళాశాల యాజమాన్యాలు కూడా మాకు సంపూర్ణ ఎస్ఎఫ్ఐ తీసుకున్న బంద్కు సంపూర్ణ మద్దతును కూడా ఆ యాజమాన్యాలు తెలియజేసి వాట్సాప్ రూపంలో వచ్చిన విధంగా యాజమాన్యాలు మేము ఏదైతే ఇట్లా బంద్ ఉన్నదని తెలియజేయడం కోసం కళాశాలకు వెళ్ళిన సమయంలో మాకు మా కమిటీలు కూడా, మా అధ్యక్షులు కూడా, మా జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కూడా మాకు కూడా ఆ చెప్పిండ్రు సహకరించాలని.
ఒకటి ఒకటి శ్రీకాంత్, ఇప్పుడు ఈ VIPI-Talks ద్వారా మీరు యాజమాన్యులందరూ కూడా మనకి వీడియో పోతుంది.
మా
మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థల యాజమాన్యాలకి ఒక మాట చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు రేపు సంబంధించి?
రేపటి సంబంధించి ఏదైతే ఎస్ఎఫ్ఐ గా బంధు పిలుపునిచ్చినా దీనికి సంపూర్ణ మద్దతు తెలియజేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఏదైతే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఏవైతే కావాల్సిన తోటి మీరు మేము కలిసి ఫైట్ చేసి సాధించుకుంటున్నాం. అదే క్రమంలో విద్యార్థులు, పేద విద్యార్థులు డిగ్రీలు, పీజీ ఉన్నత చదువు ద్వారా లేకపోతున్నారు. కాబట్టి మీరు కూడా పేద విద్యార్థులను ఉద్య వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సర్టిఫికేట్లు కూడా ఆపకుండా చూడాలని, అదే విధంగా ఖచ్చితంగా వీళ్ళ స్కాలర్షిప్ వీళ్ళు ఏదైతే కాలేజీలు పెట్టుకున్నాయో వాళ్ళు కూడా రెంట్లు కట్టలేక, జీతాలు ఇవ్వలేక అనేక ఇబ్బందులలో ఉన్నారు. ఆ ఇబ్బందులు మేము జిల్లాలలో చూస్తున్నాం, రాష్ట్రం మొత్తం అదే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కలిసికట్టుగా రేపటి రోజున యాజమాన్యాలు, మా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం వాళ్ళకు రావాల్సిన బకాయిల కోసం ఖచ్చితంగా మేము పోరాడతాం. అదే విధంగా ముప్పై తేదీని ఇచ్చిన బంద్కు కూడా సంపూర్ణ మద్దతు ఇంకా తెలియజేయాల్సిన తెలియజేశారు ఆల్రెడీ. రేపు అదే విధంగా విజయవంతం కోసం కృషి చేయాలని ఎస్ఎఫ్ఐ గా మేము యాజమాన్యాలని కోరుతున్నాం.
Thank you Srikanth, thank you. మళ్ళీ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ తరపున నేను కూడా విఐపి ఛానల్ నుంచి మరి ఎస్ఎఫ్ఐకి మద్దతు ఇవ్వని అన్నట్టుగా నేను ఒక వాక్యం చెప్తాను. ఓకే ఓకే చూసాం, ఎస్ఎఫ్ఐ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు చెప్తా ఉన్నాడు, రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మరి ముప్పై తారీఖు రేపు మేము బంద్ పిలిపిస్తున్నాం. ఇది ముఖ్యంగా రియంబర్స్మెంట్ అట్లాగే స్కాలర్షిప్ సంబంధించి ఇవి ప్రభుత్వం ఇవ్వకపోవడం కారణంగా ఇటు విద్యార్థులు చదువు పూర్తి చేసుకొని సర్టిఫికెట్ తీసుకోలేని పరిస్థితి, అట్లాగే మరి ఈ యాజమాన్యాలు కూడా చాలామంది యాజమాన్యాలు మరి స్కాలర్షిప్ రాక చూసాం కదా. రజనీకాంత్ మన రాష్ట్ర శాఖ ఎస్ఎఫ్ఐ నుంచి అతను పిలుపు మేరకు మరి అన్ని జిల్లాల లోపల ఎస్ఎఫ్ఐ రేపు స్కాలర్షిప్ కోసమని రియంబర్స్మెంట్ కోసమని బంద్ పిలిపిస్తా ఉంది. మనం ఇందాక రజనీ మన శ్రీకాంత్ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు ఎస్ఎఫ్ఐ తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మనం మాట్లాడడం కూడా తను క్లియర్గా చెప్పాడు, కేవలం విద్యార్థుల కోసం చేస్తున్నాం, రియంబర్స్మెంట్ లేకపోవడం కారణంగా మరి వాళ్ళు విద్యను పూర్తి చేసుకొని సర్టిఫికెట్లు తీసుకోలేని పరిస్థితి. విద్యా సంస్థల యాజమాన్యాలు కూడా మీరు డబ్బులు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తాం, ఎందుకంటే మాకు రియంబర్స్మెంట్ రాలేదని చెప్తున్నారు. ఇలా వేల మంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతుంది కాబట్టి దానికి నిరసనగా రేపు మేము బంద్ పిలిపించాం. దీనికి యాజ రాష్ట్రంలో ఉన్నటువంటి యాజమాన్యాలందరూ కూడా సహకరించాలని చెప్పేసి శ్రీకాంత్ కోరుతా ఉన్నాడు. Thank you so much. నేను విజయ్ కుమార్ నారమల్ల.